ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఆగస్టు నాలుగు అమావాస్యలోపు మారుతున్నటువంటి గ్రహస్థితి కారణంగా వృషభ రాశి వారి జీవితంలో తొమ్మిది సంఘటనలు జరగబోతున్నాయి. అయితే ఈ సమయంలో వీరి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఈ సమయంలో వీరికి జరగబోతున్న తొమ్మిది సంఘటనలు ఏంటి, అలాగే జీవితంలో అభ్యున్నత పొందడానికి వీరు తీసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా చేయవలసిన పరిహారాల గురించి వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోని ముందుగా మీరు నోటిఫికేషన్ త్రూ అయితే చూడవచ్చు. వృషభ రాశి వారు దయాగుణం, దానగుణం, క్షమాగుణం కలిగి ఉంటారు. తెలివితేటలు అధికంగా ఉంటాయి. కార్యదీక్షత కార్యదీక్షతను కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం కూడా వీరికి అస్సలు ఉండదు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి విజయాన్ని సొంతం చేసుకుంటారు. అయితే వృషభ రాశి వారికి ఈ సమయంలో ఫలితాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఆదాయం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరికొన్ని ఆదాయ మార్గాలను మీకు తెలుస్తాయి. దీనివల్ల మీకు ఆదాయం మరింత పెరుగుతుంది. మీరు గతంలో డబ్బు లేక చేయలేక ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అయితే ధన సంపద పెరిగినప్పటికీ కూడా వృధాగా డబ్బు ఖర్చు చేయకుండా ఆర్థిక క్రమశిక్షణ పాటించడం అనేది చాలా అవసరమని చెప్పుకోవాలి. ఈ సమయంలో మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు గోచరిస్తాయి. ఇలా ఉన్నప్పటికీ కూడా కొన్ని జాగ్రత్తలు అయితే మీరు తప్పనిసరిగా తీసుకోవాలి. చిన్నపాటి అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వేధించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది. పై అధికారుల నుంచి ఒత్తిడి పెరగడం వల్ల మానసిక ఆందోళనకు గురవుతారు. అయితే మీ సహ ఉద్యోగుల సహకారంతో అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. సమయానికి ఆహారం తీసుకోవడం, యోగా, వ్యాయామం, ధ్యానం చేయటం వల్ల మీరు ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి మెడిటేషన్ చేయవలసిందిగా సూచించడమైంది. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. నూతనంగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని వాటిని పాటించడం వల్ల ఆర్థిక లాభాలు చేకూరుతాయి. ఈ సమయంలో వ్యాపారంలో పోటీ తట్టుకొని నిలబడితే కనుక మీ వ్యాపారాన్ని విస్తరించే అవకాశం కనిపిస్తుంది. కళాకారులకు, సినిమా, మీడియా రంగంలో పనిచేసే వారికి ఈ సమయంలో పని ఒత్తిడి అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. స్త్రీలు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. కుటుంబ సౌఖ్యం కూడా కనిపిస్తుంది. అయితే వృషభ రాశి వారి జీవితంలో ఈ సమయంలో జరగబోయే తొమ్మిది సంఘటనల గురించి తెలుసుకుందాం. మీరు ఎన్నో సంవత్సరాలుగా ఏ విషయం గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారో అది ఏ పని విషయంలో అయినా సరే, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే కుటుంబానికి సంబంధించిన ఇలా ఏ అంశానికి సంబంధించిన విషయం అయినప్పటికీ కూడా ఆ విషయంలో మీరు ఎటువంటి ఫలితం కోసం ఎదురు చూస్తున్నారో ఆ ఫలితాన్ని ఈ సమయంలో మీరు సొంతం చేసుకుంటారు. అది ప్రమోషన్ కావచ్చు, ఆర్థిక పెరుగుదల కావచ్చు, లేకపోతే వ్యాపారంలో కావచ్చు, అంటే కొత్త వ్యాపారం ప్రారంభించాలనే కోరిక కావచ్చు.
విదేశీ ప్రయాణం కావచ్చు. ఈ విధంగా ఆ యొక్క అంశంలో మీరు కోరుకున్నది జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి మీరు శుభవార్తను వినబోతున్నారు. ఇక మరొక సంఘటన ఏంటి అంటే ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని అంశాల్లో మరికొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా స్త్రీలకు పురుషులతో, పురుషులకు స్త్రీలతో కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు నలుగురిలో అవమానపడే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశి వారు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సమయంలో ఇటువంటి పరిస్థితులు అనేవి కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు మాట్లాడే ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడడం మంచిదని సూచించమైంది. మీ దగ్గర లేని వ్యక్తుల గురించి వేరొకరితో చెడుగా చెప్పడం వల్ల మీరు కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే మరొక సంఘటన ఏమిటంటే ఈ రాశి వారు ఎన్నో రోజులుగా తమ పాత మిత్రులను కలవాలని ఎదురుచూస్తున్నారు. కానీ పరిస్థితులు అనుకూలించక కలవలేకపోయారు. కానీ ఈ సమయంలో మీకు మీ పాత మిత్రులను కలిసే అవకాశం ఏర్పడుతుంది. వారితో ఎంతో సంతోషంగా సమయాన్ని గడుపుతారు. దీనివల్ల మీరు మానసిక ఆనందాన్ని పొందుతారు. ఈ రాశి వారు ఎంతో కాలంగా వివాహ సంబంధం కుదరక ఎదురు చూస్తున్నా, అంటే ఎన్నో సంవత్సరాలుగా నెలలుగా మంచి వివాహ సంబంధం కోసం ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో అనుకూలమైన సంబంధం కుదురుతుంది. మీరు ఎలాంటి వారినైతే కావాలనుకుంటున్నారో అటువంటి సంబంధం కుదురుతుంది. వివాహానికి కాస్త సమయం పట్టినా కూడా వివాహ సంబంధం కుదిరే అవకాశం అయితే ఉంది. అంటే మీరు కోరుకునే లక్షణాలు ఉన్నటువంటి జీవిత భాగస్వామి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. మీ వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఆదర్శప్రాయంగా నిలుస్తారు. ఇక మరొక సంఘటన గురించి చూసుకున్నట్లయితే మీ సన్నిహితులతో కానీ, స్నేహితులతో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ, బంధువులతో కానీ ఎటువంటి చిన్న చిన్న విభేదాలు ఉన్నా సరే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా మీ మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కార దశగా నడుస్తాయి. తిరిగి మీ మధ్య స్నేహం ఏర్పడుతుంది. గతంలో మీరు వారితో తిరిగి బంధాన్ని ఏర్పరచుకోవడానికి ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు. కానీ కుదరక మీరు మానసికంగా చాలా కృంగిపోయారు. ఈ సమయంలో మీరు అటువంటి సమస్య నుంచి బయటపడతారు. ఈ సంఘటన మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. మీరు అలాగే మీ కుటుంబ సభ్యులు చాలా సంతోషపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు విడిపోయినటువంటి బంధాలను తిరిగి కలుపుకునే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నాలు ఫలిస్తాయి. తిరిగి వారితో సంబంధాలు కొనసాగించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు ఎవరైతే సంతానం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారో వారు కూడా ఈ సమయంలో శుభవార్త వినే అవకాశం కనిపిస్తున్నాయి. ఎన్నో ఏళ్లుగా మీరు ఎదురు చూస్తున్న ఫలితాలను పొందబోతున్నారు. మీకున్న సమస్యకి మీరు ఖచ్చితంగా పరిష్కారాన్ని అయితే పొందుతారు. ఈ రాశి వారు ఎవరైతే రాజకీయ రంగంలో ఆసక్తి కలిగి ఉన్నారో వారు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఒక అధికారాన్ని దక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అధికారంలో ఉన్న రాజకీయ నాయకుల యొక్క అండదండలు మీకు ఉండబోతున్నాయి. ఈ విషయంలో మీరు ఊహించని పరిణామాలు చోటు చేసుకోబోతున్నారు. అందుచేత ఈ సంఘటనలు మీకు అలాగే మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతున్నాయి.
ఆర్థికంగా మంచి లాభాలను పొందుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు, ఆన్లైన్ షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు ఈ సమయంలో మంచి లాభాలను పొందుతారు అని చెప్పవచ్చు. సెక్యులేషన్ చేసేవారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే తక్కువ రేటు ఉన్నప్పుడు వస్తువులను కొనుగోలు చేసి వాటిని నిల్వ చేసి అమ్ముకునే వ్యాపారస్తులు ఈ సమయంలో ఆహార ధాన్యాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో పోటీతత్వం అధికమవడం వలన వ్యాపార అభివృద్ధి కాస్త ఆలస్యం అవుతుంది. ఉద్యోగస్తులు కొన్ని ప్రతికూల అంశాలను ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగులతో విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక ఉద్యోగ సంస్థలో ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం మంచిది. ఈ సమయంలో అనవసరంగా ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడం వలన నిందలు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటానికి కాస్త సమయం పడుతుందనే విషయాన్ని గ్రహిస్తారు. ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారు ఇంకాస్త సమయం వేచి ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. విదేశాలకు చదువు కోసం మరియు ఉద్యోగం కోసం వెళ్ళాలనుకున్నట్లయితే కొన్ని కొన్ని ఆటంకాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ అవకాశాలను సద్వినియోగం చేసుకొని గట్టిగా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా విదేశాల్లో ఉద్యోగాన్ని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అలాగే ఈ రాశి వారి జీవితంలో జరగబోయే మరొక సంఘటన ఏంటంటే, ఎవరైతే భార్యాభర్తలు విడిపోదాం అనుకుంటున్నారో వారు తిరిగి కలిసి తమ జీవితాన్ని కొనసాగించేందుకు ప్రయత్నాలు సాగిస్తారు. అంతేకాదు, ఈ సమయంలో మీ వివాహ బంధం మరింత బలపడుతుంది. ఎంతో కాలంగా విభేదాలతో విడిపోయి ఉన్న భార్యాభర్తలు తిరిగి మీ బంధాన్ని కొనసాగిస్తారు. మీ మధ్య మళ్ళీ ప్రేమ చిగురించే అవకాశం కనిపిస్తుంది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న మీ వివాహ బంధం మళ్ళీ తిరిగి ప్రారంభమవుతుంది. కానీ ఈ సమయంలో మీరిద్దరు కూడా మనసు విప్పి మాట్లాడుకోవడం వల్ల మీ మధ్య ఉన్నటువంటి విభేదాలన్నీ తొలగిపోయి తిరిగి మీ బంధాన్ని కొనసాగిస్తారు. ఒకరి అభిప్రాయాన్ని మరొకరు గౌరవిస్తారు. దీనివల్ల మీ కుటుంబ బంధాలు కూడా బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. అలాగే ఈ సమయంలో మీరు చేయవలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేయించుకోండి. ఇలా చేయటానికి వీలు కాని వారు మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు ఓం నమ శివాయ అనే నామాన్ని చదువుకోండి. ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల ఆర్థికంగా మరింత బలపడతారు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాలను చదువుకోవడం వల్ల గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. చూశారు కదండి, ఈ రాశి వారికి అమావాస్యలోపు వీరి జీవితంలో జరగబోయే తొమ్మిది ఊహించని సంఘటనల గురించి తెలుసుకున్నారు కదా. మీరు ఏ అంశంలో జాగ్రత్తగా ఉండాలి అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేయవలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అలాగే ఫ్రెండ్స్కి పంపించడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకో. ఈ వీడియో నచ్చిందని ఆశిస్తూ మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.